InstagramHack అయిందా? చట్టపరమైన పరిష్కారం ఇదే. ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం, మీ డిజిటల్ చట్ట సలహాదారు. మీ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ హ్యాక్ అయితే చట్టపరంగా ఇలా చేయండి. సైబర్ ఫిర్యాదు చేయండి. భారతీయ న్యాయ సంహిత 2023 సెక్షన్ 3(1)(a) మరియు IT చట్టం 2000 సెక్షన్లు 66C, 66D ప్రకారం గుర్తింపు దుర్వినియోగం, మోసాలు శిక్షార్హం. లోకల్ సైబర్ సెల్ను సంప్రదించండి. సైబర్ క్రైమ్ గోవ్లో ఆన్లైన్ ఫిర్యాదు చేయండి లేదా దగ్గర్లోని సైబర్ పోలీస్ స్టేషన్కు వెళ్ళండి. డిజిటల్ ఆధారాలు భద్రపరచండి. స్క్రీన్ షాట్లు తీసుకోండి, టైమ్ స్టాంప్లు, URL నమోదు చేయండి. నిందితుడికి 3 సంవత్సరాల జైలు లేదా జరిమానా లేదా రెండూ విధించవచ్చు. ఒక కేసులో Shreya Singhal versus Union of India 2015 కేసులో అత్యధిక న్యాయస్థానం అభివ్యక్తి స్వేచ్ఛను గుర్తించినప్పటికీ తప్పుదోవ పట్టించే మానసిక వేధింపులకు శిక్ష అనివార్యం అన్నది వెల్లడించింది. చట్టపరమైన స్పష్టత కోసం ప్రొలిగల్ మైండ్స్కిని అనుసరించండి.